Nizamabad జిల్లాలోని బోధన్ నియోజకవర్గంలో గల ఎడపల్లి, రేంజల్, నవీపేట్ మండలాలలో ప్రజాపాలన దరఖాస్తుల కంప్యూటరైజేషన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం అధికారులతో ఆయన మాట్లాడుతూ దరఖాస్తుని పూర్తి స్థాయిలో పరిశీలించి ఏవైనా తప్పులు ఉంటే సరిచేయాలని అన్నారు. అనంతరం అన్ని శాఖల మండల అధికారులతో పాటు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కార్యకర్తలతో రివ్యూ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం వహించిందని, అందుకే ప్రజలు అవస్థలు పడాల్సి వచ్చిందని అన్నారు. సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని అన్నారు. డేటా ఎంట్రీని తప్పులు లేకుండా ఎంట్రీ చేయాలన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అందిస్తామన్నారు. జనవరి చివరి నుండి విద్యాశాఖపై దృష్టి సారించి ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మెరుగైన విద్య అందించేందుకు చర్యలు చేపడతామని అన్నారు. ప్రాథమిక వ్యవసాయ సొసైటీల ద్వారా రైతులు ఎరువులు తీసుకోవాలని, రైతులకు కావలసిన ఎరువులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట Bodhan municipal chairman Thumu Padma Sharath Reddy, R D O Rajagoud, M P D O Gopalakrishna, M P P Srinivas, నాయకులు మానాల మోహన్ రెడ్డి, పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, సాయిరెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి, విజయ్ కుమార్, లింగం, కామప్ప తదితరులు ఉన్నారు.
ఎడపల్లి మండల్లో nine thousand nine hundred and seventy six తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు
నిన్నటి వరకు
ఇండ్లున్నాయి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు nine nine thousand eight hundred and thirty two almost నిన్నటి వరకు ఈక్వల్ అయినట్టు.
నిన్నటి వరకు వచ్చింది
అదేవిధంగా ఈ ten thousand nearly ten thousand వాళ్లకు డీటెయిల్ ఇవన్నీ ఈయనకి ఏమున్నాయి. అదేవిధంగా ఏదైతే మనం కంప్యూటర్లో ఫీడ్ చేస్తామో ఇవన్నీ కన్సల్ట్ ఆఫీసర్స్ డేటా హైదరాబాద్ పోతాయి. ఆ తర్వాత వీళ్ళకి ఫీడ్ చేసినప్పుడు ఒక నంబర్ ఇస్తున్నాం,
Online I D
online I D number two zero
One eight zero four one one two
two zero nine eight seven six oblique eight one five zero one two four.
one five zero one two
ఇట్లా నంబర్ ఇస్తే కంప్యూటర్ ఫీడింగ్ అవుతుంది. ఎక్కడ చూసినా ఈయన మొత్తం డేటా ఉంటుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి దీనితోని ఈయనకి ఏం బెనిఫిట్ ఇవ్వగలుగుతాం. ఇవన్నీ సెవెంటీన్త్ వరకు ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఆ తర్వాత సెక్రటరీ పోయి ఏ కన్సల్ట్ అధికారులు పోయి వాళ్ళ ఫైల్ పోతాయి, వాళ్ళు చూసి ఏది ఇవ్వచ్చు ఏది ఇవ్వచ్చు అని డిసైడ్ చేస్తారు. అంతేనా?
అంతే. నిన్న సాయంత్రం.
పెడతాము అన్ని విధాల ప్రజలని ఏమి పని చేయకుండా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకుండా, ల్యాండ్ లేని వాళ్ళకి ల్యాండ్ ఇవ్వకుండా, పెన్షన్స్ ఇవ్వకుండా, చదువుకున్న విద్యార్థులకు ఎక్కడైనా సౌకర్యాలు లేక స్కూళ్ళు మెయింటైన్ చేయకుండా, ఇవన్నీ ఏవైతే దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేము ఈ సిక్స్ గ్యారంటీస్ అని స్టార్ట్ చేసినాం. ఆ సిక్స్ గ్యారంటీ ఇప్పుడు ప్రజాపథం అని పేరు పెట్టి లాస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి ఇవాళ వరకు సిక్స్త్ వరకు ఎనిమిది రోజులు పెట్టి దాన్ని అందరు అప్లికేషన్ పెట్టుకోమన్నాం. ఇప్పటి వరకు మన బోధన కాన్స్టిట్యున్సీలో డెబ్బై రెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. మనకి ఇల్లు ఉన్నాయి కేవలం అరవై తొమ్మిది వేలు, ఇంకా మూడు వేలు ఎక్కువ వచ్చినాయి. కాబట్టి అయినా
లింగమన్న, ఓ లింగమన్న.
ఇవన్నీ కంప్యూటర్స్లో ఫీడ్ చేసుకుంటూ వాళ్ళకు నంబర్స్ ఇచ్చుకుంటూ ఒక్కొక్కరు గ్యాస్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా ఆ డీటెయిల్స్ అన్నీ కంప్యూటర్లో పొందుపరుస్తూ ఉన్నారు. అది కూడా ఇంకా సెవెంటీన్త్ పదిహేడో తారీఖు వరకు ఆ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత సెక్రటరేట్ పోయి ఏ డిపార్ట్మెంట్ ఏది చూసిన తర్వాత ఆ ప్రణాళిక స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఇరిగేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ ప్రభుత్వంలో స్కూల్స్లలో కూడా డెఫినెట్ ఇంట్రెస్ట్ తీసుకొని ఎక్కడైతే స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నారో, ఎందుకు తక్కువ ఉన్నారు, ఎందుకు ఫుల్ చేయలేకపోతా ఉన్నారో అది కూడా నెక్స్ట్ సంక్రాంతి తర్వాత అవి కూడా మాకు డీటెయిల్ ఇవ్వమని చెప్తామని చెప్ కావాలని చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తే కనీసం మనం ఎక్కడైతే డబ్బులు లేని వాళ్ళము ప్రైవేట్ స్కూల్కి తీసుకుపోయి నెలకు రెండు వేలుగా కట్టుకుంటూ పది నెలలకు ఇరవై వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే నలభై వేలు కడతా ఉన్నామే, దాన్ని కూడా మా ప్రజలకు భారం పడద్దన్న ఉద్దేశంతో దా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా బాగా చేయాలని ఆలోచిస్తా ఉన్నాం.